హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari eight three one five vlogs. ఈరోజు వీడియోలో నేను బీట్రూట్ హల్వా అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నైంటీ పర్సెంట్ పీపుల్కి బీట్రూట్ హల్వా ప్రాసెస్ అనేది తెలుసండి. కొంతమంది తెలియని వాళ్ళ కోసం నేను ఎలా తయారు చేసుకోవాలో టేస్టీగా అనేది చూపిస్తున్నానండి. బీట్రూట్స్ వచ్చేసి నేను ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. వీటిని మనం తొక్క తీసేసుకొని తురుముకోవాలండి సన్నగా బీట్రూట్ని. బీట్రూట్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇది బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి యూజ్ అవుతుంది. నీరసం ఎక్కువగా ఉన్న వాళ్ళు తింటే ఎక్కువ ఎనర్జీ వస్తుంది. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ బీట్రూట్ డైలీ తీసుకోవడం వల్ల ఫోలిక్ యాసిడ్ అనేది కూడా ఎక్కువగా అందుతుంది. బీట్రూట్ జ్యూస్ తాగితే కనుక జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. ఇందులో కావాల్సిన బీసీ విటమిన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. కాల్షియంతో పాటు మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉంటుంది. పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా బీట్రూట్ అనేది ఏదో ఒక రూపంలో తీసుకోవడం మంచిది. అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకొని మనము ఫస్ట్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇంకా కావాలంటే బాదం కూడా క్రష్ చేసి వేసుకోవచ్చు. ఫ్రై అయ్యి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బీట్రూట్లో మనకు యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. అలాగే కొలాజన్ ఉత్పత్తికి కూడా తోడ్పడుతుంది. మనం ఇదే ప్యాన్లోనే బీట్రూట్ తురుము అనేది వేసేసుకోవాలి. బీట్రూట్ తురుము వేసి కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. బీట్రూట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి మిల్క్ అనేది యాడ్ చేసుకుందాము. మిల్క్ అయినా వేసుకోవచ్చు, వాటర్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే మిల్క్ అనేది ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు యాడ్ చేస్తున్నాను. మనం మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ దీనిని ఉడికించుకోవాలండి. లేదంటే సైడ్స్లో బీట్రూట్ అనేది అతుక్కొని కొంచెం మాడడం వల్ల ఫ్లేవర్ అనేది మారిపోతుంది. చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మనం ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే షుగర్ అనేది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకుందాము. స్వీట్నెస్ అనేది ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ యాడ్ చేసుకొని ఇంకా కాసేపు ఉడికించుకోవాలండి. తర్వాత దింపేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇందులో ఇలాచి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మంచిగా కలర్ఫుల్గా టేస్టీ టేస్టీ బీట్రూట్ హల్వా అనేది చాలా బాగుంటుందండి. పండగలకైనా ఏదైనా స్పెషల్ అకేషన్స్కైనా మనం తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you all.